ఇప్పుడైతే నేను చికెన్ అది వేపేసుకుంటున్నానండి. చికెన్ వేగుతుంది కదా, ఇప్పుడు ఇంకో కళాయి పెట్టేసుకుంటా. ఇంకో కళాయి పెట్టుకొని బోటి మటన్ ఉంది, కందనకాయలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ సపరేట్ సపరేట్గా అయితే వేపేసుకుని ఒకేసారి అయితే పచ్చడి అయితే కలిపేసుకుంటా. మాకేంటంటే మెయిన్ ఈ పని విషయం పక్కన పెడితే జర్నీ ఎక్కువైపోతుంది. అన్ని జర్నీలు చేయడం వల్ల బాగా ఒంట్లో వేడి ఎక్కువైపోయి ఇవన్నీ మజ్జిగ చేసుకున్నా తాగుదామని. కొరమేళ్ళకి వెళ్ళాలంటే ఏమో గుడివాడ వెళ్ళాలి, నాటుకోళ్ళకి వెళ్ళాలంటే ఏమో ఇటు నున్న అటు ఎటు ఉంటే అటు వెళ్ళిపోతున్నాము. ఇక అట్లా ఎక్కువ అయిపోతుంది అనమాట. బోటి అయితే ఊరు మొత్తం తిరుగుతున్నాము, బోటి ఆర్డర్స్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఇంకా అట్లా జర్నీ ఎక్కువైపోయి బాగా వెయిట్ చేసేస్తుంది. ఇంకా పచ్చళ్ళ విషయానికి వస్తే ఇవన్నీ వేపేసుకొని చక్కగా ఒకే చోట ఒకే ఒకేసారి కలిపేసుకుంటాను. అంటే అది కలిపి అది కలిపి అలా చేసుకుంటే పని ఎక్కువైపోయింది అనమాట. అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని కలిపి ఐటమ్స్ కూడా పెట్టేసుకొని ఇవన్నీ వేపేసుకొని ఒకేసారి కలిపేస్తే పని అయితే అయిపోయింది అనమాట. ఇంకా అది ఫ్రెండ్స్ విషయానికి విషయం అయితే మరి ఈరోజు చెప్పాను కదండి, చికెను, బోటి, కందనకాయ, మటను ఎవరికాలకి సపరేట్గా సపరేట్ సపరేట్గా చేసి ఇచ్చేస్తాం అనమాట. మళ్ళీ ఒకరిదొకరు కలపమండి, ఎందుకంటే ఒకరు మాకు కారం ఎక్కువ కావాలంటారు, ఒకరు తక్కువ కావాలంటారు, ఒకరు ఉప్పు తగ్గించండి అంటారు, ఒకరు ఆయిల్ మార్చండి అంటారు, ఇట్లా అనమాట. ఇంకా వాళ్ళ ఆర్డర్ ప్రకారం అది రాసుకుని ఇంకా అట్లా ఎవరికి కావాలంటే అలా కొంచెం కొంచెంగా చేసి ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా అయితే పంపించేస్తాం. కారం అండి బాబా, అది పిచ్చ పిచ్చగా వెళ్తుంది. కారం మాత్రం బాగా తీసుకున్నారు, బాగా నచ్చింది అంటున్నారు. చాలా బాగుందండి సంజు గారు, చాలా బాగుందండి అని చెప్పి చాలామంది ఫస్ట్ కేజీ తీసుకున్నారు. ఇప్పుడేమో అందరూ వచ్చి రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు అంటున్నారు. మళ్ళీ సేమ్ మళ్ళీ అలాంటిది దొరికిద్దో దొరకదో అని ఓ కంగారు పడుతున్నారండి. కాకపోతే మన దగ్గర ఎప్పుడు ఒకటే కాయ ఉండిద్ది, మీరు ఎవరు టెన్షన్ పడద్దు. ఖచ్చితంగా మీ అందరికి ఎంత కారం కావాలన్నా మేము అందిస్తామన్నమాట. కారం ఎప్పుడు మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అలాగే వెజ్ పికిల్స్, వెజ్ కూడా మనకి మంచిగా వస్తున్నాయి ఆర్డర్స్ అయితే. Veg pickles, non veg pickles, non veg pickles అందరూ ఇప్పటి వరకు అయితే టెస్ట్ చేశారండి మమ్మల్ని. హాఫ్ కేజీ అట్లా తీసుకున్నారు, హాఫ్ కేజీ కేజీ. ఇప్పుడు వాళ్ళకి నచ్చి మంచి మంచి ఆర్డర్స్ అయితే చిన్న చిన్నగా బల్క్లో ఇస్తున్నారనమాట orders. Thank you so much అండి. నేను పొద్దున్న చెప్పాను, అదే ఇందాక చెప్పాను మీకు ఇదే మాట, మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే మీకు ఎప్పుడైనా అలా అవసరం అయితే మాకు కూడా మమ్మల్ని గుర్తు చేసుకుంటారు. ఇట్లా బల్క్లో చిన్న చిన్న ఆర్డర్స్ ఏమన్నా ఉంటే ఇస్తారని మళ్ళీ గుర్తు చేస్తాను అనమాట. ఓకేనా? మజ్జిగ తాగు నువ్వు కూడా.
అయిపోయినాయి అన్నీ.
అయిపోయినాయి ఫ్రెండ్స్ అన్నీ. హాఫ్ హాఫ్ కేజీలు చక్కగా నీట్గా మొత్తం చేసేసాను. ఇంకా నేను కూడా మొత్తం సదిరేసుకున్నా. ఇప్పుడైతే చెప్పాను కదండి ఒకరికి యూఎస్కి పంపించడానికి వాళ్ళకి ఇవ్వాలని, అదైతే మేమే తీసుకెళ్ళి ఇవ్వాలి, బందర్ రోడ్లో ఇవ్వాలన్నమాట. నాలుగు కేజీలు వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఇప్పుడైతే అది ప్యాక్ చేసేసి వాళ్ళకైతే ఇచ్చేసి రావాలి.
ఇదేంటి మటనా?
ఇది మటన్, ఇది వేరే, ఆహా వాళ్ళకి కాదు వేరే వాళ్ళకి.
ఇది వాళ్ళకి కాదుగా. కందనకాయలు కూడా అయిపోయిందిగా.
అన్నీ అయిపోయినాయి, ప్యాక్ చేయడమే ఉంది ఇంకా.
ఇది వేరే వాళ్ళకేగా.
ఓకే ఫ్రెండ్స్, పచ్చళ్ళు అన్నీ చేసేసాను. చేశాక ఒకరికి పికిల్స్ అర్జెంట్ అంటే వెళ్ళి ఇచ్చేసి వచ్చామండి. ఇంకా అందుకనే వీడియో తీయలేదనమాట. ఇప్పుడైతే కొంచెం పని ఉంది, బయటికి వెళ్ళాలి. కొరియర్ ఆఫీస్కి వెళ్ళి కొంచెం మాట్లాడాలి. మాట్లాడిన తర్వాత మార్కెట్కి వెళ్ళి మనకి కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయలు నిమ్మకాయలు ఇవన్నీ తెచ్చుకోవాలి. ఇప్పుడైతే వెళ్దాం పదండి మరి.
ఏంటి ఎవరన్నా గిఫ్ట్ పంపించారా?
అదే ఏంటా అని చూస్తున్నా.
ఫ్యాన్ కట్టే అమ్మ చిన్న బాబు. గిఫ్ట్ వచ్చిందేంటి నీకు?
నువ్వేగా ఇచ్చేది.
సింధు గిఫ్ట్ పంపించింది ఏంటి? బాక్సులు తెప్పించావా?
బాక్సులు తెప్పించా. ఏంటి మరీ చిన్నగా ఉన్నాయి, హాఫ్ కేజీ బాక్సులు ఇవి.
తింటాం అసలు. రెండు పంపించాలి మీకు.
హాఫ్ కేజీ బాక్సులు తెప్పించావా?
కేజీ పట్టొచ్చు
వెయ్యి రెండు ప్యాకెట్లు హాఫ్ కేజీ.
పట్టం అనుకుంటా. ఇది కేజీ కదా,
హాఫ్ కేజీ రెండు ఇయ్యి
టైట్గా.
ఇది హాఫ్ కేజీ అనుకుంటా ఇది.
ఇలాంటి కవర్లో ఒకసారి వచ్చు,
కేజీ సరిపోతుంది.
కరెక్ట్గా సరిపోయింది,
అప్పుడే వెనక నుంచి ఊడిపోద్ది.
కరెక్ట్గా సరిపోయింది. ఏ బుక్ చేసేసుకుంటే పోయి నీట్గా కూడా ఉన్నాయి.
ఎంత ఉందో చూడు ఒకసారి కాటుతే. బాక్స్లో అయితే ఎక్కువ వచ్చేస్తుంది.
కేజీ నూట ముప్పై, వన్ థర్టీ గ్రామ్స్ వస్తుంది.
హండ్రెడ్ గ్రామ్స్ ఉంది కేజీ బాక్స్.
దీనిలో ఒక్క ఒక్కటి వన్ థర్టీ గ్రామ్స్ ఉంటుంది.
కొంచెం సిక్స్టీ గ్రామ్స్ ఏ ఉంది. అంటే నువ్వు అందులో పిక్కులు ఎక్కువ వేస్తావు.
ఎక్స్ట్రా వేస్తున్నాంగా మనం, మన సబ్స్క్రైబర్సే కదా, ఒక ముక్క ఎక్స్ట్రా తింటారని ఎక్స్ట్రా వేస్తున్నాం కదా.
కానీ ఇది కరెక్ట్గా సెట్ అయిపోద్ది కేజీ బట్టి ఈజీగా. బాగున్నాయి కూడా. Thank you Sindhu. నువ్వు ఈ వీడియో చూస్తావో లేదో కానీ హట్ అయ్యావు అసలే.
బాగానే ఉంది. ఫైవ్ ఇంటూ ఫైవా అంటే సిక్స్ ఇంటూ సిక్స్ కానీ సెవెన్ ఇంటూ సెవెన్ కానీ తీసుకుంటే పర్ఫెక్ట్, అంతేనా? ఫ్రీగా ఉంటుంది. కానీ ఇట్లానే ఉండాలి, అంటే నలగదు బాక్స్.
మంచూరియా తెచ్చుకున్నావు నువ్వు లోడి?
Fried rice.
ఇవాళ శనివారం ఒక్కరోజు మాత్రం పిల్లలు ఇలా బయట ఏమన్నా తెచ్చుకుంటారండి. ఒకరోజు అయితే పర్మిషన్ ఇచ్చానన్నమాట వీళ్ళకి, అంటే నూడిల్స్ కానీ మంచూరియా కానీ ఏమన్నా తినడానికి. ఇక వారంలో ఒకసారి అయితే ఇలాగా ఫ్రైడ్ రైస్ ఏమన్నా తెచ్చుకుంటారు. సరే అని నాకు కూడా ఇంకా ఇవాళ మంచూరియా తెచ్చేయమన్నా. ఇది వేసి లోడి ఇందులో ఎవరు తింటారు అది? బుడ్డి బాబా. ఇదేంటి ఇది ఎగ్ మంచూరియానా? నువ్వేం తెచ్చుకున్నావు?
నూడిల్స్.
నూడిల్స్ ఎంత?
Seventy
ఇది ఎగ్ మంచూరియా
sixty
బుడ్డి బాబుది
fifty.
Fifteen అది. నువ్వు ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నావా? చూద్దాం టేస్ట్ ఎలా ఉంది.
వెజ్ బాగుందంటే ఎగ్ ఇంకా బాగుంది.
ఉందా మంచూరియా?
ఉడకాలి ఇంకా మెత్తగా మంచూరియా. పిండే ఇది
చికెన్
బాగుంది మంచూరియా.
ఇలా ఉంటే నాకు భలే నచ్చింది అసలు,
ఏ
గట్టిగా ఉంది కదమ్మా.
క్రిస్పీగా.
డాడీది నువ్వు, నీది డాడీని తినేసుకోండి లేకపోతే.